భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఏలూరు జిల్లా రెండవ మహాసభలు 2025 జూలై 5, 6, 7 తారీఖుల్లో చింతలపూడి మండలంలో జరుగుతున్నాయి. ఈ సంవత్సరం భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవాలు జరుగుతున్న సంవత్సరం ఇది. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరం నడుస్తున్న ఈ తరుణంలో మహాసభలు పెద్ద ఉత్సాహపూరిత వాతావరణంలో జరపడం కోసం జిల్లా వ్యాప్తంగా ఈరోజు మహాసభలు జయప్రదం కావాలని చెప్పేసి బైక్ ర్యాలీలు అలాగే ప్రసార కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏలూరులో ఏలూరు ఏరియా CPI ఆధ్వర్యంలో ఈ యొక్క బైక్ ర్యాలీ జరుగుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు జరుగుతున్న ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క చరిత్ర, సాధించిన విజయాలని జిల్లా ప్రజానికానికి తెలియజేస్తూ రానున్న 3 సంవత్సరాల కాలంలో జిల్లా ప్రజానికం ఎదుర్కొంటున్న రైతులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, ప్రజలు కానీ, అలాగే మహిళలు కానీ, యువకులు కానీ ఎదుర్కొన్న అనేక సమస్యల మీద మహాసభలో చర్చించి తీర్మానాలు చేసి భవిష్యత్తు 3 సంవత్సరాల్లో పోరాట ఆందోళన కార్యక్రమాలని రూపొందించడం జరుగుతుంది. ఆ విధంగా జిల్లా మహాసభలు జయప్రదం చేయాలని చెప్పేసి CPIగా ఏలూరు నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Eluru area సమితి కార్యదర్శి. పశ్చిమ ఏలూరు జిల్లా రెండవ మహాసభలను జయప్రదం చేయాలని ఆహ్వాన సంఘం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు నగరంలో ద్విచక్ర వాహన ర్యాలీని నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర పోరాట నేపథ్యంలో ఆవిర్భవించి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించి రక్త తర్పణం చేసిన వేలాది మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ అత్యంత చారిత్రాత్మక ఏలూరు జిల్లా మహాసభల నేపథ్యంలో పాత తరం నాయకులు చేసిన పోరాటాలని, ఉద్యమాలని స్మరించుకుంటూ భవిష్యత్తు ఉద్యమాలని కొత్తగా నిర్మాణం చేయడానికి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి జిల్లా మహాసభల్లో చర్చించి అనేక తీర్మానాలను చేసి భవిష్యత్తు ఉద్యమాలను నిర్మిస్తారు. అంతటి ప్రాధాన్యత కలిగిన CPI ఏలూరు రెండవ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని ఈ రోజు ఏలూరు నగరంలో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో CPI రాష్ట్ర